ఒకటి బయోవిటా, ఇంకోటి ఇది దోమకు మందు, వేరే మందు ఒకటి. ఒకటి ఫస్ట్ శ్యామంగళ మందు కొట్టినాం, కవర్ అయింది.
ఉమ్.
ఇంకా రెండోసారి మందు కూడా, ఇంకా రెండోసారి మళ్ళీ నీళ్ళు కట్టిన తర్వాత ఆదామ కంపెనీ మందు అని ఒకటి ఉంటుంది, ఒకటి బయో మందు ద్రోణ అని ఒకటి ఉంటుంది.
అవు.
ఇంకా అది ద్రోణ ఒకటి దోమకు, అది కొట్టడం వల్ల దోమ అంటే రెక్కల దోమ అనేది ఏమి పచ్చదోమ కానీ తెల్లదోమ కానీ ఈ రెక్కల దోమ అని ఏం లేకుండా అంతా పోయింది.
ఉమ్.
పోయిన తర్వాత మళ్ళీ మొన్న మళ్ళా నీళ్ళు కట్టిన తర్వాత 60 రోజులకు మళ్ళా ఇది కంపెనీ సింజెంటా కంపెనీ ఈవిసెంట్ మందు ఒకటి, అండ్ ఇంకోటి మందు ఇది ఇది అది పూత మందు మేర్వన్, బూడిద తెగులు కానీ పండగ తెగులు కానీ ఇంకా లేత పూత మంచిగా రాని కానీ మళ్ళీ కొట్టేసినాం.
ఉమ్. మేర్వాన్. ఉమ్.
ఈడక 60 రోజులు అవుతుంది, ఇంకా నెల రోజుల పంట ఉంది. ఇంకా
ఇంకా నెల రోజులు. బుడ్డ చూపెట్లా.
బుడ్డ అనేది ఇంతవరకు అయితే ఇప్పుడైతే మేము బాగానే ఉంది. నీళ్ళు అనేది ఊక కొట్టాలి, నీళ్ళు మా దీనికి మెయిన్ నీళ్ళు కొట్టాలి, మందు కొట్టాలి.
ఉమ్.
బుడ్డ అనేది ఇట్లా ఈ విధంగా ఉంది.
ఇప్పుడు బుడ్డ పూత మూమెంటు.
బుడ్డ అని పూత మూమెంట్ కానీ దాన్ని వచ్చినప్పుడు మాత్రం మనం మంచి కవర్ చేసుకొని కొడితే మనకు మంచి రిజల్ట్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఈ పంట ఏంటంటే దీనికి నీళ్ళు అండ్ ఈ మందు స్పేర్ చేయాలి.
ప్లస్ మందు. అంటే అడుగు పిండి ఎన్ని రోజులు వేసినావా?
దీనికి అడుగుపిండి ఫస్ట్ మేము గొర్రెలాపించినాము.
ఉమ్.
గొర్రెలాపించిన తర్వాత ఫస్ట్ అప్పుడు వర్షాలు పడ్డాయి.
ఉమ్.
వర్షాలు అయిన తర్వాత ఫస్ట్ 4 సంచులు యూరియా కూడా వేసినాం 5 ఎకరాలకు.
ఉమ్.
5 ఎకరాలకు యూరియా వేసి మళ్ళీ తర్వాత మళ్ళీ ఒక అడుగు పిండి ఒక 3 సంచులు, మళ్ళీ యూరియా ఒక 3 సంచులు వేసి ఇడిచిపెట్టేసినాం. అంత ఆడికి చెట్టు పెరిగింది.
ఆడికి.
ఫస్ట్ చెట్టు పెంచాలనేది నాకు వాడే ఉద్దేశం, చెట్టు పెంచేసిన.
ఒత్తు కూడా కొద్దిగా ఎక్కువైంది కదా?
ఒత్తు ఉండడం వల్ల ఏం ప్రయోజనం ఏంటంటే కలుపు రాదు,
కలుపు, గడ్డి ఉద్దేశం.
కలుపు గడ్డ అనేది రాదు ఒత్తు ఉండడం వల్ల.
అవు అవు.
అది చెట్టు మనకి ఎంత పెరిగితే మనకు పంగ వస్తుంది, పంగ చెట్టు అనేది వస్తే బాగా పూత గ్రోతింగ్ అని బాగా వచ్చి మనకు బుడ్డ కూడా ఎక్కువ పట్టే అవకాశం ఉంటుంది అనమాట.
పంగ సెట్టింగ్ వచ్చి పూత కాయ. అవులే.
మన సల్పా వేస్తే ఏమైందంటే గడ్డి పోస్తుంది, పంగ పోవచ్చు కానీ గడ్డి పోస్తుంది, మనకు దాని నుంచి మనకు రిజల్ట్ వచ్చే అవకాశం కనపడదు.
గడ్డి ఎక్కువ వస్తుంది. అవులే.
అందు గురించి మనకు ఒత్తు అనేదే వాడిని గత సంవత్సరం కూడా నేను ఒత్తుకునే వేసిన.
ఇది రైతు వేసుకుంటే మంచిగానే ఉంటుంది.
రైతు వేసుకుంటే బాగుంటుందంటే మనం బుడ్డలు వేసుకుంటే పల్లెలు వేసుకుంటే మాత్రము ఆ దిగుబడి కింటా అనేది తక్కువ ధర ఉంటుంది. ఇది గతంలో కూడా నాకు 10,000 రేటు పోయింది.
ఫస్ట్.
ఫస్ట్ సారి గత సంవత్సరం కూడా నేను వేసిన 10,000 అర మంచిగా పోయింది.
అవునులే.
ఇది కనీసం ఎట్లయినా ఎకరాకు కనీసం 10 క్వింటాల ఆసరా పడే అవకాశం ఉంది.
10 క్వింటాల ఆసరా వస్తుంది.
10 క్వింటాలు పండే అవకాశం ఉంది. కానీ
ఇది రేటు ఎట్లా ఉంటుంది అందాజ?
ఈ రేటు గత సంవత్సరం 10,000 నుండే, ఈ సంవత్సరం ఏదో ఇప్పుడు మళ్ళా 8,000 కానీ 8,500 కాడ నుంచి 10,000 ఉండే అవకాశం ఉంది అని అంటున్నారు ఇప్పుడు సావుకారులు.
అవులే.
ఇంకా మనం ఇంకా పంట అయిపోయిన తర్వాత మార్కెట్కి పోతే ఇంకా నెల టైం ఉంది.
ఇంకా నెల టైం ఉంటుంది దీనికి, ఇంకా నెల టైం.
ఇంక ఇది ఇంకా నెల టైం మంచిగా ఆరాం ఉంది.
కాకపోతే మనకు 100 రోజులలో వస్తుంది ఇది మొత్తం.
100 3 నెలల 10 రోజులు ఇది.
అదే 100, 3 నెలల 10 రోజులు,
100 రోజులు సేమ్ ఇంకా పల్లిలాక
90 రోజులు.
90 రోజులు.
90 రోజులు,
హ్మ్.
90 అంటే అటు ఇటు 100 రోజులు.
ఇంకా 100 రోజులు పంట.
హ్మ్.
కానీ దీనికి నీరు
నీళ్ళు మెయిన్, అంటే కాలువ నీళ్ళు వస్తుంది కాబట్టి వేస్తున్నావు కదా.
మెయిన్ నీరు మనకు కాలువ నీళ్ళు కాబట్టి మనకు పుష్కలంది కాబట్టి నీళ్ళు అక్కడ అనేది ఏం ఇది.
స్ప్రే ఎన్నిసార్లు చేసినావు దీనికి?
స్ప్రే 2, 3, 4 సార్లు అయింది.
4 సార్లు. ఇంకా ఎన్నిసార్లు చేసే అవకాశం ఉంది దీనికి?
ఇంకా ఇప్పుడైతేనో మొన్న అంతా స్ప్రే అనేది మళ్ళీ ఏం పురుగు ఉంటే మళ్ళీ ఒకసారి రౌండ్ కొట్టాలి, మళ్ళీ ఒకసారి తడి కట్టాలి రౌండ్.
మళ్ళీ ఒక తడి కట్టి ఈ పూత వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఏదైనా పడుతుంది కదా.
కొంచెం అటు సైడ్ ఇక్కడ ఏదైనా వాడుతుంది. మొన్న బిఎస్ఎస్ కంపెనీ అని మేర్వాన్ అనేది ఒక బుడ్డి 2500 చెప్పి కొట్టేసింది. ఒకటి 2 బుడ్లు కొట్టింది, 60 ట్యాంకులకు వచ్చేసింది అది.
అవునులే.
అది ఇంకా రిజల్ట్ అనేది చూపించాలి. నేను మొన్న కొట్టేసిన అది.
బాగానే ఉంది చేను కాడికి, ఇట్లా బాగా వచ్చింది. ఇట్లా ఇట్లా ఉన్నది బాగుంది కొంచెం.
బుడ్డ అనేది పడితే పూత నిలబడదు, ఇంకా రాలుతుంది ఉండదు. ఇంకా బుడ్డ పడితే రాల ఉండదు.
బాగుంది.
బాగుంటుంది.
ఈ కొంకొనం ఇక్కడ చూపెట్టు, కొంకొనం పల్లె నువ్వు చెప్పు. నువ్వు
వనపర్తి జిల్లా అమరింత మండలం, విలేజ్ కొంకనవానిపల్లి, పేరు రాఘవేందర్.
రాఘవేంద్ర ఇది మన మినుములు వేసుకునే దాంట్లో రైతులకి మంచిగా అవకాశం ఉంటుందని చెప్తున్నాడు. కనీసమైన 100 రోజుల పంట ఇది. కాకపోతే ఎకరాకి 10 క్వింటాలు వండుతుంది.
ఎకరకు 10 క్వింటాల్ ఆరాం వస్తుంది.
ఇప్పుడు 10,000 దాకా ఉంది అంటున్నాడు. ఎకరాకి 1,00,000 రూపాయల దాకా వస్తుంది ఆదాయం అని చెప్తున్నాడు.
హ్మ్.
వేసుకునే అవకాశం ఉంటే రైతులు కూడా మంచిగానే ఉంటుంది, వేసుకునవచ్చు అని మేము కోరుకుంటున్నాం.
బాగుండాలి, బాగుంటుంది పంట.
పంట అయితే బాగుంటుంది.
మన ఏరియాలో ఎక్కువ శాతం ఇది వేసుకోరు కాబట్టి
ఈ ఏరియాలో ఎక్కువ వేయరు కదా, పెబ్బేరు సైడ్ అక్కడ బాగా వేస్తారు, వనపర్తి సైడ్ అక్కడ.
పెబ్బేరు మండలం కానీ అక్కడ వనపర్తి జిల్లా సైడ్ కానీ ఆ ఏరియాలో బాగుంది పంట. మన ఏరియాలో కూడా ఇప్పుడే నేనే వేసిన, మన గ్రామంలో అయితే నేనే వేస్తున్నా.
నువ్వు వేసిన ఎక్కువ ఎవరు వేయలే. మన కొంకనంపల్లిలో రాఘవేంద్ర ఒకటే ఒక 5 ఎకరాలు వేసిండు. ఇప్పటికైతే బాగానే ఉంది చేను అయితే. ఇప్పటికి ఒక 60 రోజులు అయిందంటే ఇత్తనం వేసి, ఇంకొక నెల రోజులలో ఇది పూర్తి అవుతుంది. అవి మీరు Raithu bidda ని మళ్ళీ వేసినాయి.
మీ Raithu bidda రాఘవేందర్.
కట్.